Andhra Pradesh లో ఏడాది కాలంలో సుపరిపాలన అందించామని చెప్పి తెలుగుదేశం పార్టీ ఇంటింటికి సుపరిపాలన పేరుతో ప్రస్తుతం అయితే ప్రతి గడపకి వెళ్ళి తాము చేసినటువంటి కార్యక్రమంలో అదేవిధంగా ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా అని చెప్పి నేరుగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కూన రవికుమార్ కూడా ప్రస్తుతం గడప గడపకి తిరుగుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఒకసారి ఆయనతో కూడా మాట్లాడదాం, అసలు ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది, అదేవిధంగా ఇంకొన్ని రాజకీయాలకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ కూడా ఒకసారి ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, సుపరిపాలన పేరుతో మీరు ఇంటింటికి తిరుగుతున్నారు, కానీ ఇంకొక పక్క మాత్రం వైసీపీ వాళ్ళు అసలు ప్రజలను మోసం చేశారు అంటున్నారు, దీనికి ఎలా సమాధానం ఇస్తారు?
మోసం చేశామా లేదా అనేది ప్రజలు చెప్పాలి. అందుకే మేము ఇంటింటికి వెళ్తున్నాం. వాళ్ళలాగా మేము రోడ్ల మీద పోవడం వల్ల, పోలీసులను పెట్టి అదిరించడం వల్ల, వాలంటీర్లు పెట్టి మేము ఎవరిని బెదిరించలా. మేము ప్రభుత్వ పథకాలని ఎన్నికల ముందు ఏదైతే చెప్పామో మేము అమ అమలు చేస్తున్నాం. అమలు చేసే విధానంలో ఎవరికైనా సాంకేతికపరమైన సమస్యల వల్ల కానీ, లేకపోతే వాళ్ళకి అవగాహన లేకపోవడం వల్ల కానీ ఎవరికైనా సమస్యలు ఉంటే తప్పనిసరిగా మేము నమోదు చేస్తున్నాం. మేము సమస్యలు మేము నమోదు చేస్తున్నాం అంటే దాని అర్థం ఏంటి?
పరిష్కారం
పరిష్కారం చెయ్యాలనేటటువంటి ఆలోచన.
తపన.
మేము ఎన్నికల ముందు ఏదైతే చెప్పామో అన్ని ఆరు సూపర్ సిక్స్ పథకాలని మేము అమలు చేస్తున్నాం. అందులో భాగంగానే అన్నా క్యాంటీన్లు తెరిపించాం. అందులో భాగంగానే మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేసాం. వికలాంగులకి మూడు వేలు ఆరు వేలు చేసాం. ఎవరైతే హండ్రెడ్ పర్సెంట్ బెడ్ రిటర్న్ ఉండి వాళ్ళు కనీసం బయటికి నడవలేని పరిస్థితిలో ఉంటారో వాళ్ళకైతే పదిహేను వేలు ఇస్తున్నాం. ఈ రకంగా మేము పెన్షన్లు పెంచాం. అలాగే ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పాం. వాళ్ళందరికీ కూడా నమోదు చేస్తాం. ఏ బ్యా ఏ ఒక్క లబ్ధిదారుడికి కూడా ఏ ఒక్క పథకానికి మేము గతంలో జగన్మోహన్ రెడ్డి లాగా నీ ఆధార్ కార్డుతే, నీ రేషన్ కార్డుతే, నీ ఫోన్ నెంబర్తే, నీ బ్యాంక్ అకౌంట్తే, నువ్వేమో ఇక్కడ ఏలు ముద్రెట్టు, ఇక్కడ కాలు నొక్కు, ఇక్కడేమో మొఖం ఎట్టు అని మేము అడగలేదే. ఈరోజు తల్లికి వందనం ఈ రాష్ట్రంలో ఇప్పటికీ డెబ్బై ఏడు లక్షల మంది విద్యార్థులకి ఇస్తాం.
జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందికి వేశాడు? నలభై రెండు లక్షల మందికి వేశాడు. మేము ఎంతమందికి ఇచ్చాం? డెబ్బై ఏడు లక్షలు. ఈ డెబ్బై ఏడు లక్షల మంది విద్యార్థులకు కానీ, లేదు నలభై ఆరు లక్షల మంది తల్లులకు కానీ ఏ ఒక్కరు ఆధార్ కార్డు అయినా మేము అడిగామా? ఏ ఒక్కరు ఈ రేషన్ కార్డు అడిగామా? ఏ ఒక్కరు బ్యాంక్ కార్డు కానీ అడిగామా? మేమేం అడగలేదే. వివరాలన్నీ ప్రభుత్వ పాఠశాలల నుంచి మేము తెప్పించుకొని ప్రభుత్వ పాఠశాల నుంచి వచ్చిన వివరాలన్నింటినీ కూడా నేరుగా మేము వాళ్ళందరికీ తల్లికి వందనం అమలు చేశాం. ఎక్కడైనా ఏదైనా సాంకేతికపరమైన లోపాలు ఉంటే వాటిని సరిదిద్దుతున్నాం. ఇప్పుడు మేము ఇంటింటికి సుపరిపాలన అనేటటువంటి కార్యక్రమంలో మా ప్రయారిటీ ఏంటి? మేము ఇంటికి వెళ్ళి మేము ఏదో నేను అబద్ధం చెప్పడంలా, వాళ్ళ ఇంట్లో పెన్షన్ వస్తుందా, పెన్షన్ రావడం లేదా, అర్హత ఉండి రావడం లేదా, అర్హత లేకుండా రావడం లేదా, వాళ్ళే లబ్ధిదారులు నిజాయితీగా చెప్తున్నారు, నాకు అర్హత ఉంది, నాకు పెన్షన్ రాలేదు, లేకపోతే నా భర్త చనిపోయారు, నా భర్తకి పెన్షన్ వచ్చింది, నాకు పెన్షన్ రావట్లేదు, లేదు నా భర్త చనిపోయారు, నేను విడోని పెద్దాన్ని, నాకు అర్హత ఉంది, నాకు ఇవ్వండి అని. ఇవన్నీ కూడా మేము నమోదు చేస్తున్నాం. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, ఎన్నికల ముందు ఏదైతే మేము సూపర్ సిక్స్ చెప్పామో అవన్నీ చేస్తున్నాం. సూపర్ సిక్స్లో భాగంగానే ఈరోజు ఇది నాకు మున్సిపాలిటీ ఎంత మున్సిపాలిటీ పరిధిలోకి వస్తుంది ఆమదాలవలస.
అంటే ప్రజలను మోసం చేయట్లేదు అంటారు.
ప్రజలు మోసం చేస్తున్నాం లేదు, ప్రజలు చెప్పాలి. వీడెవడు? జగన్మోహన్ రెడ్డి ఎవరు? తొక్కగాడు. ఆయన ఎవడు? What is he and who is he? ఆయనకి పరిపాలన ఐదు సంవత్సరాలు ఇచ్చారు. ఏ రకమైన పరిపాలన అందించాడో ప్రజలు చెప్పారు కదా, బుద్ధి చెప్పారు కదా. ప్రజల్లో డెమోక్రసీలో ఓటు అనేది ఆయుధం. ఇంకా ప్రజలు ఎప్పుడు కూడాను రోడ్ల మీదకి వచ్చి గొరాలు చేయరు, లేకపోతే ఇది చేయరు. లేదా జగన్మోహన్ రెడ్డి లాగా మేమేం వాలంటీర్లు పెట్టి వాళ్ళని హింసించలా. మేము ఈరోజు మేము రైతుకు అన్నదాత సుఖీభవ పథకం ఇస్తున్నాం. అన్నదాత సుఖీభవ పథకంలో కూడా మేము ఈరోజు ఏ ఒక్క రైతుకైనా నువ్వు రా, నువ్వు సచివాలయానికి రా, లేకపోతే నీ ఆధార్ కార్డుదే, నీ బ్యాంక్ అకౌంట్దే, నువ్వు ఇక్కడ ఏలు ముద్రెట్టు, నువ్వు ఈకేవైసీ చెయ్యి అని అడిగామా? అడగలేదే. ఈరోజు మేము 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 ఇది ఇచ్చాం. ఈరోజు నేను ఇక్కడ తిరిగేటప్పుడు మేము గమనిస్తుంది ఏంటంటే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏదైతే వాలంటరీ వ్యవస్థను పెట్టి ఏదైతే హౌస్ హోల్డ్ సర్వే అని చేశారో అందులో ముప్పై శాతం హౌస్ హోల్డ్ సర్వే పూర్తిగా లోపభూయిష్టంగా ఉంది. ఆ లోపభూయిష్ట విధానాల వలనే ఈరోజు ఎవరికైనా అర్హత ఉండి కొంతమందికి సంక్షేమ పథకాలు అందడం లేదు. ఆ రోజు మేము చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో outsourcing employees, anganwadi employees, ASHA వర్కర్స్కి మేము అందరికీ కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఆ రోజు అందించాం. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏం చేశారు? పదివేల రూపాయలు దాటినటువంటి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కానీ, ఆశా వర్కర్స్ కానీ, అలాగే అంగన్వాడీ వర్కర్స్ కానీ వాళ్ళందరికీ ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? ప్రభుత్వ పథకాలని కట్ చేశాడు. ఎవరిది సుపరిపాలన? మళ్ళీ ఈరోజు మేము ఆలోచిస్తున్నాం, ఈ యాప్కోస్ కంబ కార్పొరేషన్ ద్వారా సరైనటువంటి ఫలితాలు రావడం లేదనే ఉద్దేశంతోనే దాన్ని కొనసాగించాలా, దాన్ని రద్దు చేయాలా, ప్రైవేట్ ఏజెన్సీలకే ఇవ్వాలా, దానివల్ల ప్రభుత్వం మీద ఆర్థిక భారం ఏ రకంగా ఉంటుంది, ఈరోజు అన్నీ కూడా పరిశీలిస్తున్నాం మేము. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి మేము ఎన్నికల ముందే చెప్పాం, గత ఐదు సంవత్సరాలు చెప్పాం జగన్మోహన్ రెడ్డిది విధ్వంస పాలన. విధ్వంసం అంటే ఆయన ఏదో మా మా నాయకులను కార్యకర్తలను నరికి చంపడం ఒకటే కాదు, ఆస్తుల విధ్వంసమే కాదు, వ్యవస్థల విధ్వంసం చేశాడు. ఆ వ్యవస్థల విధ్వంసంలో భాగంగానే ఈరోజు కొన్ని మిస్టేక్ జరుగుతున్నాయి. అర్హత ఉండి కూడా కొంతమంది లబ్ధిదారులకు రావడం లేదు. ఇది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కుట్ర. ఐదు కోట్ల యాభై లక్షల మంది జనాభా ఈ రాష్ట్రంలో ఉంటే యాభై నాలుగు లక్షల మంది జనాభా హౌస్ హోల్డ్ సర్వేలో లేరు. జగన్మోహన్ రెడ్డిది సుపరిపాలన ఎలా అవుతుంది? ఆ రోజు ఏం చేశారు? ఆ యాభై నాలుగు లక్షలు కూడా ఎవరైతే తెలుగుదేశం సానుభూతి పరులో, ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎవరైతే వైఎస్ జనసేన నాయకులు కార్యకర్తలు అభిమానులు ఉంటారో, ఎవరైతే భారతీయ జనతా పార్టీ నాయకులు అభిమానులు కార్యకర్తలు ఉంటారో వాళ్ళందరి వివరాలు అసలు హౌస్ హోల్డ్ సర్వేలోనే లేవు. నేను శాసనసభ్యుడిని, ఎక్స్ఎమ్మెల్యేని, నేను కూడా హౌస్ హోల్డ్ సర్వేలో అసలు నా నా కుటుంబంగా నా పేరు కానీ లేదు. నేను ప్రభుత్వ పథకాల కోసం కాదు, జనాభా సర్వేలో నేను ఉండాలా లేదా, జనాభా సర్వేలో నేను ఉండాలా లేదా? ఈరోజు అటువంటివి ఈ రాష్ట్రంలో యాభై నాలుగు లక్షల మంది యాభై నాలుగు లక్షల మంది పార్టీలు పేరు చెప్పి తొలగించేసి సుపరిపాలన నేను అందించారని జగన్మోహన్ రెడ్డి చెప్తే నమ్మే స్థితిలో ప్రజలు ఉన్నారా? అందుకనే ప్రజలు జగన్మోహన్ రెడ్డిని ఒక్క ఛాన్స్ అని అబద్ధం ఆడి అధికారంలోకి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూస్తారు. ఈరోజు మేము ప్రజల దగ్గరికి వెళ్తున్నాం, ధైర్యంగా వెళ్తున్నాం. ఎందుకు? మేము ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తున్నాం. అమలు చేసేటటువంటి ప్రక్రియలో ఇంకా మరికొన్ని కూడా చేస్తున్నాం. మేము వంద శాతం చేసామని చెప్పలా, ఎనభై శాతం ఇప్పుడు చేసాం. ఇంకా ఇరవై శాతం మేము చేయాల్సింది ఉంది. ఎందుకు చేయలేకపోయాం? మాకు జగన్మోహన్ రెడ్డి నుంచి వారసత్వంగా వచ్చింది పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు వచ్చాయి, లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు బిల్స్ పెండింగ్ వచ్చాయి. వారసత్వం మాకు అది. మేము ఒక పక్కన అప్పులు తీర్చాలి, అప్పులకు వడ్డీలు తీర్చాలి, అలానే ఒక పక్కన పెండింగ్ బిల్స్కి డబ్బులు ఇవ్వాలి. సంక్షేమం మేము ఇస్తామన్న జగన్మోహన్ రెడ్డి లాగా అరాకొరా సంక్షేమం కాదు, మేము అందరిది సంక్షేమం మాది. అందరి సంక్షేమానికి డబ్బులు మేము ఈరోజు మీకు ఎగ్జాంపుల్ తల్లికి వందనం, జగన్మోహన్ రెడ్డి ఐదు వేల రెండు వందల కోట్లు ఖర్చు పెట్టాడు, మేము పన్నెండు వేల కోట్లు ఖర్చు పెట్టాం. అలాగే ఈరోజు పెన్షన్స్కి జగన్మోహన్ రెడ్డి ఇరవై రెండు వేల కోట్లు ఏడాదికి ఖర్చు పెట్టాడు, మేము ముప్పై నాలుగు వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి మా పరిపాలన పోలిక ఏంటి అసలు? అది అధర్మ పరిపాలన, అసత్య పరిపాలన, అవివేకమైనటువంటి పరిపాలన, అరాచక పరిపాలన. అది మేము ప్రజా సంక్షేమం కోరి మేము అందరికీ ఇస్తున్నాం. ఎవరమైనా తప్పిపోతే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదే వివరాలను ఇంటింటికి వెళ్ళి నమోదు చేస్తున్నాం. ఒక శాసనసభ్యుడు నేను ఇంటికి వెళ్ళి వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు నేనే నమోదు చేస్తున్నాను.
రైట్ సార్, ఇది ఇలా పక్కన పెడదాము. అయితే వన్ ఇయర్ అవుతుంది కదా, ఈ వన్ ఇయర్లో మీరు చేసినటువంటి సుపరిపాలన అంటున్నారు. అయితే వైసీపీ వాళ్ళు మాత్రం ఇంకొక వైపు వన్ ఇయర్లోనే టీడీపీ వాళ్ళని కేవలం టార్గెట్ చేసుకుని చాలా మాటలు అంటున్నారు. అయితే ఎక్కడ కూడా చూసుకున్నట్లయితే ఏ టీడీపీ నాయకుడు కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ స్థాయిలో ఉన్న వాళ్ళు కానీ దీన్ని ఖండించే ప్రయత్నం చేయట్లేదని బయట టాక్. అసలు వాస్తవంగా ఎందుకు ఖండించట్లేదు లేదా అవసరం లేదనుకుంటున్నారు?
అంటే మొరిగే కుక్కలు వైసీపీలో ఉన్నాయి, అవి మొరుగుతాయి.
కానీ ఆ యజమానిని రక్షించవు. అవి మురిగే కుక్కలు లాంటివి. ఈ మురిగే కుక్కలకి మనం ఎందుకు ఆన్సర్ చేయాలి? ఏనుగు వెళ్తూ ఉంటే అనేక కుక్కలు వెనకబడి అరుస్తూ ఉంటాయి. తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్త కానీ, నాయకుడు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ ఏనుగు లాంటిది. వైసీపీ పార్టీ అనేది మురిగే కుక్క లాంటిది. ఈ మురుగు ఈ మురుగులన్నిటికీ వాడెవడో మాట్లాడుతున్నాడు కోన రవికుమార్కి సర్టిఫికేట్లు లేవు అని. పోనీ నాకు సర్టిఫికేట్ లేకపోతే నాకేమైనా ఉద్యోగం అడిగానా నేను? ఇప్పుడు నేను ఎవరికైనా ఉద్యోగం అడిగానా? లేదు నేను ఏమైనా మళ్ళీ నాకు సర్టిఫికేట్ లేని నేను ఏమైనా ఏదది పోస్ట్ గ్రాడ్యుయేషన్ నాకేమో అడ్మిషన్ ఏమైనా అడిగానా నేను? అంటే అవగాహన లేనటువంటి భక్తులు, అంటే ఏమి మాట్లాడడానికి వాళ్ళకి అవకాశాలు లేవు. ఇంకోటి మాట్లాడతాడు కోన రవికుమారు డబ్బులు తీసుకుంటాడు. నేను చెప్తా ఉన్నాను, నా నిజాయితీ నా డిఎన్ఏలో ఉన్నదే నిజాయితీ. ఎవడైనా ఈ భూమి మీద పుట్టినవాడు ఎవడైనా సరే, ఎక్కడని నేను చెప్పడం, భూమి మీద పుట్టినవాడు ఎవడైనా సరే రవికుమార్కి ఈ ముప్పై ఐదు సంవత్సరాల చరిత్రలో తీసుకెళ్ళి నేను డబ్బులు ఇచ్చానని ఒకటి నాకు నేను చూపించమను ఎవడైనా సరే. ఇప్పుడు నిజాన్ని ఎప్పుడూ ఆపలేం కదా, సూర్యోదయాన్ని మనం ఆపగలమా? నిజాన్ని ఎవరు ఆపలేం కదా. ఇప్పుడు ఎవడైనా ఇచ్చి ఉంటే ఎవడోవాడు మాట్లాడతాడుగా, నా ముందేనా మాట్లాడప్పుడు నా వెనకైనా మాట్లాడతాడుగా. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా. అంటే ఇలాంటివన్నీ ఏమనాలి? మురిగే కుక్కలు అనాలి. ఈ మురిగే కుక్కలకి మనం సమాధానం చెప్పాల్సిన పని లేదు. నేను సమాధానం చెప్పాల్సింది ఎవరికి? మేము ప్రజలకి. మేము తప్పు చేస్తే మేము జవాబుదారీతనం ప్రజలకి. మేము వాళ్ళకి మంచి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు ఇదే మున్సిపాలిటీలో తీసుకోండి, గడిచిన ఐదు సంవత్సరాలు వైసీపీ పార్టీ ఉంది. నాకు చంద్ర నేను జగన్మోహన్ రెడ్డికి సంకలో ఉన్నాను అని ఒకటి చెప్తాడు, నేను జగన్మోహన్ రెడ్డికి భుజం మీద ఉన్నానని ఇంకోటి చెప్తాడు. మరి ఈ భుజం మీద ఉన్నాడు, ఈ సంకలో ఉన్నాడు, ఈ ఐదు సంవత్సరాలు ఈ మున్సిపాలిటీలో ఒక పది రూపాయలు పని చేశారా? ఒక పది రూపాయల పని ఒక కాలం ఒక కాలంలో ఉండేటువంటి పూడికి తీశారా? లేదా ఒక కాలువ మీద ప్రజలు ప్రమాదాలు గురి కాకుండా ఉండడానికి ఒక పలకేశారా? లేదా ఎక్కడైనా ఒక రోడ్డు వేశారా? లేదా ఎక్కడైనా ఒక కాలువ నిర్మించారా? ఏం చేశారు వీళ్ళందరూ? నేను సంకలో ఉన్నాను జగన్మోహన్ రెడ్డికి, నేను జగన్మోహన్ రెడ్డికి భుజం మీద ఉన్నాను, ఇంకోటి నేను జగన్మోహన్ రెడ్డి కాలు దగ్గర ఉన్నానని చెప్పుకునేటటువంటి వీళ్ళందరూ కూడా వాళ్ళు కాలు దగ్గర సంకలో ఉండడానికి పనికొస్తారు తప్ప వాళ్ళు ప్రజలకు పనికిరారు.
సార్, పేర్ని నాని విషయానికి వద్దాము. అయితే ఆ, రఫా రఫా అంటూ వైసీపీ వాళ్ళు స్ట్రైట్ గానే చెప్తున్నారు, కానీ పేర్ని నాని ఇంకాస్త చీకట్లో కూడా అంటూ ఏ నాయకుడు ఏ పొలిటీషియన్ కూడా యూజ్ చేయనటువంటి లాంగ్వేజ్ లో మాట్లాడుతూ అన్నారు. అసలు దీన్ని ఎలా చూస్తారు? వాళ్ళ కార్యకర్తలను రెచ్చగొడుతున్నారంటారా లేదా అడ్వైస్ చేస్తున్నారంటారా?
నన్ను how it is మీరు చెప్పండి, అడ్వైజ్ ఎలాగవుతుంది? అంటే మనిషిని చంపమని చెప్పడం అడ్వైజా? చీకట్లో నరికేయండి అని చెప్పడం అడ్వైజా? అంటే ఎవరికి నచ్చకపోతే మనుషులు నరికేస్తారా? జగన్మోహన్ రెడ్డి నరికాడు.
వాళ్ళ బాబాయ్నే నరికిచ్చారు. నరికినటువంటి వాళ్ళు పక్కన పెట్టుకున్నారు. ఈరోజు నా తండ్రి చావుకి కారణం రిలయన్స్, ఈ సోనియా గాంధీ అని చెప్పి మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి అదే రిలయన్స్కి సంబంధించినటువంటి వ్యక్తికి రాజ్యసభ సీట్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి డిఎన్ఏలోనే ఉంది నేర ప్రవృత్తి. ఈరోజు పేర్ని నాని లాంటి వ్యక్తుల మీద కేసు నమోదు చేయాలి, ఈ రాష్ట్రం నుంచి వెలివేయాలి. చీకట్లో చంపేయండి, గొంతులు కోసేయండి అంటే ఏమిటి వాళ్ళ ఆ పార్టీ విధానం ఏమిటి? జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. జగన్మోహన్ రెడ్డిని ఎందుకు మాట్లాడడం లేదు? I'm demanding Jaganmohan Reddy, నీ పార్టీ విధానం ఏంటి అంటే ప్రజలను చంపేస్తావా? ప్రశ్నిస్తే చంపేస్తారా? నీ తప్పులను ఎత్తి చూపితే చంపేస్తావా? ఏ నువ్వు మద్యం ముడుపులు తీసుకోలేదా? మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అన్ని నీ తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళాయని నీ దగ్గర పనిచేసే ప్రిన్సిపల్ సెక్రటరీ చెప్తున్నాడు, నీ దగ్గర పనిచేసే సెక్రటరీ చెప్తున్నాడు, నీ దగ్గర పనిచేసినటువంటి అందరూ కూడా అదే చెప్తున్నారు. అందరు ఐఏఎస్లు కూడా నీ ఇంటి వైపే చూపిస్తున్నారు. అంటే నువ్వు నువ్వు చేయలేదా? నువ్వు చేయలేదని అసలు ప్రజలు నమ్ముతారా? ఇప్పుడు నాకు చెప్పమనండి. ఈ Andhra Pradesh రాష్ట్రంలో ఏ ఒక్కరైనా సరే మద్యంలో జగన్మోహన్ రెడ్డి అవినీతి చేయలేదని ఏ ఒక్కరైనా చెప్పగలరా? ఇదే బాటిల్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి రెండు వందల యాభైకి అమ్మాడు. ఇదే బాటిల్ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తొంభై తొమ్మిది రూపాయలకి అమ్ముతున్నారు. అంటే నూట యాభై రూపాయలు ఎవరికి వెళ్ళాయి? ఎన్ని లక్షలు, ఎన్ని కోట్ల సీసాలు అవి? ఒక సీసా దగ్గర నూట యాభై రూపాయలు తేడా ఉంటే ఎన్ని కోట్ల సీసాలు అమ్మారు? ఎన్ని నూట యాభై రూపాయలు ఎక్కడికి వెళ్ళాయి? చెప్పనండి జగన్మోహన్ రెడ్డిని. ఇసుక మీద మాట్లాడుతున్నాడు. ఈరోజు ఈ ఇసుక ప్రజలకి అందరికీ కూడా అతి కారు చౌకగా అందిస్తున్నాం. ఈరోజు ఆ ట్రాక్టర్ ఈ ఆమదాలు వెయ్యి రూపాయలకు వస్తుంది. ఇదే ట్రాక్టర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆరు వేల రూపాయలకు వచ్చింది, ఐదు వేలు ఆరు వేలకు వచ్చింది. మరి నాలుగు వేల రూపాయలు తేడా ఉంది. ఈ నాలుగు వేల రూపాయల తేడా ఎవరికి వెళ్ళాయి డబ్బులు? కానీ ఈరోజు ఈ మురిగే కుక్కలు అన్నాను, ఈ మురుగుతున్నాయి. కోన రవికుమార్కి కోటి రూపాయలు రోజుకి రావాలని, కోటి కాదు నాకు వచ్చే వంద కోట్లైనా కావాలి తెమ్మను. ఎవడిస్తాడు డబ్బులు? ఈరోజు ఒక ట్రాక్టర్ ఒకటి తీసుకొచ్చి ఇస్తాడా? లేదా ఒక లారీ ఒకటి తీసుకొచ్చి ఇస్తాడా? వాడికే పాపం లేబర్కి, కళాశాలకి, ట్రాక్టర్ అద్దెలకి వెయ్యి రూపాయలు సరిపోతుంది. ఈరోజు మేము ప్రభుత్వం ఉచిత ఇసుక ఇస్తామని చెప్పాం, ఈ ఉచిత ఇసుక ప్రజలకు అందించాం. తక్కువ ధరకి ప్రజలకు అందిస్తామని చెప్పాం, ఈరోజు అందించాం. దానివల్ల యాక్టివిటీ పెరిగింది. నేను అదే చెప్తున్నాను, వ్యాఖ్యల మీద ఏమన్నా నేను అడుగుతాను, మొరిగే కుక్కలని ఇందాకే చెప్పాను. ఈ మొరిగే కుక్కలకి మనం సమాధానం చెప్పాల్సిన పనిలా. It is very clear. దమ్ముంటే మంచిని చేయడానికి ప్రయత్నం చేయండి. ఎవరికైనా అర్హత ఉండి ప్రభుత్వ పథకాలు రాకపోతే అర్హత ఉండి, నేను బొత్స సత్యబాబు మాట్లాడతాడు, పాపం డెబ్బై అయిపోయింది, పడిపోతా ఉన్నాడు ఎక్కడికక్కడ, మైండ్ ఏమో ఎక్కడ ఉందో తెలియదు. అతను మీరు జిల్లా మొత్తం మేము ఎన్నికల ముందే చెప్పాం, ఆర్టీసీ బస్సు ప్రయాణం మేము ఉచితం చేస్తాం, జిల్లా పరిధిలో చేస్తామని ఎన్నికల ముందే మా మేము ఇచ్చినట్టు మా మేనిఫెస్టో అది. మీరు ఒక్క జిల్లా చెప్తే ఎలాగా, రాష్ట్రం మొత్తం తిప్పాలి కదా, నువ్వెవడు మాకు చెప్పడానికి?
మా మేనిఫెస్టో గురించి నువ్వెవడు మాట్లాడడానికి? అది మా మేనిఫెస్టో. మేము ప్రజలకు ఏం చెప్పామో మేము అది చేస్తాం. తల్లికి వందనం అందరి పిల్లలకి ఇస్తామని చెప్పి అందరికి ఇస్తున్నాం. ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తామని చెప్పాం, అది ఇస్తున్నాం. రైతుకి ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పాం, ఈ నెల నుంచి ప్రారంభిస్తున్నాం. ఈ నెలలో ఏడు వేలు ఇస్తాం, మళ్ళీ మూడు నెలలు పోయాక ఏడు వేలు ఇస్తాం, మళ్ళీ మూడు నెలలు పోయాక ఆరు వేలు ఇస్తాం. మేము
ఆఫ్టర్ ఎలక్షన్స్ వన్ ఇయర్ తర్వాత ధర్మాన ప్రసాదరావు మళ్ళీ మీడియా ముందుకు వచ్చి జిల్లా ఓన్లీ వైకాపా తప్పించి ముందు పాలించినటువంటి ప్రభుత్వాలు కానీ ఇప్పుడు పాలిస్తున్నటువంటి ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు, అందువలన శ్రీకాకుళం జిల్లా వెనుకబడి ఉంది అంటున్నారు. అసలు వ్యాఖ్యలను ఎలా చూడాలి అంటారు, మీరేం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ ఈరోజు ధర్మాన ప్రసాద్ గారిని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఎనభై తొమ్మిది తొంభై నాలుగు మధ్యన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. తొంభై ఒకటి నుంచి తొంభై నాలుగు వరకు ఈ జిల్లాలో మంత్రిగా ఎవరున్నారు? ధర్మాన ప్రసాద్ గారే కదా. అలాగే తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు తెలుగుదేశం అధికారంలో ఉన్నాం. మళ్ళీ మేము రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎవరున్నారు ఈ జిల్లాలో అధికారంగా? ధర్మాన ప్రసాదరావు గారే కదా పది సంవత్సరాలు మంత్రిగా ఉన్నారు. మరలా వైసీపీ అధికారం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది. వైసీపీలో కూడా మీ అన్న ఒక రెండున్నర సంవత్సరాలు, నువ్వు ఒక రెండున్నర సంవత్సరాలు మీరే ఏలుబడి చేశారు. అంటే మొత్తం ధర్మాన ప్రసాద్ గారు ఈ ఈ జిల్లాలో అతి ఎక్కువ కాలం మంత్రిలో మంత్రివర్గంలో ఉన్నటువంటి ఏకైక వ్యక్తి ధర్మాన ప్రసాదరావు గారు. అవునా కాదా? ఇవి రికార్డ్స్ చెప్తున్నాను, నేనేం అబద్ధం చెప్పడంలా. అయితే ఎవరు అభివృద్ధి చేయలేదంటే ఎవరు చేయలేదు? నువ్వే కదా చేయలేదు. వైసీపీలో ఏం చేశారో పని చెప్పమనండి. ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి వంశధార ప్రాజెక్టును పూర్తి చేశారా? లేదా ఆఫ్షోర్ రిజర్వాయర్ని పూర్తి చేశారా? జల్ జీవన్ మిషన్లో ఏమైనా మీరు ఇంటింటికి కుళాయి కానీ ఇచ్చి పూర్తి చేశారా? లేదా ఎక్కడైనా ఒక రోడ్లో గుంత కప్పారా? అంతెందుకండి ధర్మాన ప్రసాద్ గారిని సూటి ప్రశ్నిస్తున్నా, నీ శ్రీకాకుళం నుంచి ఆంధ్రలో రోడ్డుని నువ్వు చేశావా? ఆ కాంట్రాక్ట్కి ఒక రూపాయి డబ్బులు ఇచ్చావా? నువ్వు ఒక పది కిలోమీటర్లు రోడ్డే చేయలేనివాడు నువ్వు విమర్శించడం ఏంటి? నీకు విమర్శించే అర్హత ఉందా ధర్మాన ప్రసాద్కి తెలుగుదేశం పార్టీ మీద? ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన మరుక్షణమే ఆ రోడ్డుని పూర్తి చేశాం. కాంట్రాక్టర్కి ఇప్పటికే ఇరవై కోట్లు ఇచ్చాం, ఇంకో పది కోట్ల రూపాయలు రేపు ఇవ్వబోతున్నాం. అంటే ఒక పక్కన కాంట్రాక్టర్కి నువ్వు పెట్టిన పెండింగ్ బిల్స్ అన్నీ కూడా మేము చెల్లిస్తూనే పనులు పూర్తి చేస్తున్నాం. ఈరోజు నేను చెప్తా ఉన్నాను, ఇదే మున్సిపాలిటీలో ఈ వన్ ఇయర్లో నేను ఎనిమిది కోట్ల రూపాయలు తీసుకొచ్చి పనులు చేస్తున్నా. కాబట్టి వైసీపీలో ఉండేటటువంటి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి చిట్ట చివరి కార్యకర్త వరకు తెలుగుదేశం పార్టీని కానీ, జనసేనని కానీ, భారతీయ జనతా పార్టీని కానీ విమర్శించే అర్హత, నైతిక అర్హత లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ధర్మాన ప్రసాదరావు ఇంకొక మాట కూడా అన్నారు, ఇది కూటమి ప్రభుత్వం అయినప్పటికీ కూడా కేవలం ఓన్లీ టీడీపీకి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడునే ప్రజలు క్వశ్చన్ చేయాలి, ఎందుకంటే ఆయనే మోసం చేస్తున్నారు, ఇందులో బీజేపీ కానీ పవన్ కళ్యాణ్ కానీ కేవలం పాత్రలు మాత్రమే పోషిస్తున్నారు, వాళ్ళకి ఎలాంటిది లేదు అని చెప్పి. అసలు దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే నేను నేను మొన్ననే మీడియా సోషల్ మీడియాలో చూశాను, ధర్మాన ప్రసాద్ గారి చూపులు జనసేన వైపు వెళ్తున్నాయని.
కంప్లీట్ గా చంద్రబాబు నాయుడు
పాపం వాళ్ళందరూ కలలు కంటున్నారు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కింద వరకు ఏదో విభజించి పాలిద్దామని అనుకుంటున్నారు. ఆ పప్పులేం ఉడకవు.
పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు కదా, ఎస్ అదే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యత వహిస్తాం, కానీ మా మాది కూటమి నిర్ణయాలు, నిర్ణయాలే కూటమి. మేము ఎన్నికల ముందు మా కూటమి తరపున మేము మేనిఫెస్టో ఇచ్చాం. ఎన్నికల ముందు మేము ఇచ్చిన ప్రతి హామీ కూటమి తరపున ఇచ్చాం. దానికి బాధ్యత తీసుకోవాల్సింది ఎవరు? ఎవరు? ముఖ్యమంత్రి గారు. అంతేగాని బాధ్యత తీసుకోను, నాకు సంబంధం లేదని చంద్రబాబు నాయుడు గారు అనడానికి లేదు కదా. అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వంలో మేము ఆ రోజు ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ ఉంది, మేము ఆ రోజు హామీ ఇచ్చాం ప్రైవేటైజేషన్ చేయమని. ఈరోజు మేము పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చాం. ఇచ్చామా లేదా? ఏం తీసుకొచ్చాడా జగన్మోహన్ రెడ్డి? ధర్మాన ప్రసాద్ తీసుకొచ్చాడా? మీరు అన్నీ కూడాను భూదోపిడీలు, భూదందాలు మీరు చేశారు. ఈరోజు మేము ప్రజల కోసం నిత్యం ఆలోచిస్తున్నాం. కాబట్టి మీరేదో విభజించి పాలించి అనేటటువంటి మీరు మాట్లాడినా అది ఎక్కదు. అది ధర్మాన ప్రసాద్ గారు గ్రహించాలని చెప్పి హితవు పలుకుతున్నాను. Thank you.
చూస్తున్నారు కదా, ప్రస్తుతం దీనికి సంబంధించి అయితే మాత్రం ఇంటింటికి సుపరిపాలన పేరుతో ఈ ఏడాది పాటు వీళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నామని అంటున్నారు. అంతేకాదు, ఇప్పటి వరకు ఎవరికైనా అర్హత ఉండి ఏమైనా పథకాలు రాకపోతే నేరుగా ప్రజల నుంచి తెలుసుకోవడానికి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామా అంటున్నారు. ఇక జిల్లా రాజకీయాల విషయానికి వచ్చేసరికి ధర్మాన చేసేవన్నీ కూడా అనుచిత వ్యాఖ్యలు అని చెప్తున్నారు. గతంలో కూడా చాలా వరకు ఎక్కువ కాలం మంత్రిగా పనిచేసినటువంటి ఘనత ధర్మానదే కదా, మరి ఆయన హయాంలో ఏం చేశారు అనేటటువంటి క్వశ్చన్ మాత్రం ఈయన వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.